Vijayawada Indrakeeladri మీద అయితే దసరా దసరా ఉత్సవం అయితే ప్రారంభమయ్యాయి. రెండో రోజు గాయత్రి దేవి అలంకారం దర్శించుకోవడానికి కొల్లు రవీంద్ర గారు అయితే వచ్చారు. మరి ఆయనకి దర్శనం ఎలా జరిగింది ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం.
విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దసరా మహోత్సవాలు నిన్న నుంచి ప్రారంభమైనాయి. నిన్న తొలి రోజు అమ్మవారి కలశ స్థాపన, అలాగే బాలా త్రిపుర సుందరిగా అమ్మవారి దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు రెండో రోజు గాయత్రి దేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. మరి కింద నుంచి కూడా భక్తులు ఎలా ఉన్నారని చెప్పి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం వినాయకుడి గుడి దగ్గర నుంచి మరి నడుచుకుంటా భక్తులతో పాటు కలిసి రావడం జరిగింది. చాలా మంచి అనుభవం. వాళ్ళందరూ కూడా గతంలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి వాళ్ళు చెప్తా ఉన్నటువంటి విధానం, మరి ఇప్పుడు చాలా సంతోషంగా దర్శనం కూడా ఆగకుండా నిరాటంకంగా జరుగుతుంది అని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కానీ అప్పుడు విఐపి దర్శనాల పేరుతో లైన్లన్నీ కూడా ఆపేసి నానా ఇబ్బందులు పెట్టేవాళ్ళు అని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు సాఫీగా జరుగుతుంది. కేవలం అమ్మవారికి జరిగే ప్రత్యేక కార్యక్రమాల కైంకర్యాలు తప్ప మిగతా సమయం అంతా కూడా మరి భక్తులతోనే మరి లైన్ నడిపిస్తాను. నేను దాదాపు నలభై ఐదు నలభై ఐదు వేల పైనే నేను వచ్చారని చెప్తా ఉన్నారు. ఈరోజు కూడా దానికి దాటి పెద్ద ఎత్తున రావడానికి జరగ ఉంటుంది. ఇలా ప్రతిరోజు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో అమ్మవారు దర్శనమిస్తారు కాబట్టి మూలా నక్షత్రం రోజు కూడా పెద్ద ఎత్తున మరి దేశ నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. కాబట్టి ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు కూడా సాధారణ భక్తులకు ఎక్కడా ఇబ్బంది రాకుండా మరి ముఖ్యమంత్రి గారిని అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం కూడా సాఫీగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం కూడా జరుగుతుంది. భక్తులకు కూడా అన్ని సదుపాయాలు, వాటర్ కానీ వాళ్ళు ఏది అడిగినా ప్రసాదాలు కానీ అన్నీ కూడా క్వాలిటేటివ్గా అందించడం కూడా జరుగుతుంది. మరి అమ్మవారి ఆశీర్వాదాలు ఈ రాష్ట్రానికి ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని రకాల కూడా అభివృద్ధిలో ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి గారికి మరి అమ్మవారి ఆశీర్వాదాలు అందించాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు మరి ఏదైతే సనాతన ధర్మం హింద హైందత్వానికి ఏ రకంగా దేవాలయాల మీద దాడులు చూసాం, అపవిత్రపు కాబడినటువంటి కార్యక్రమాలు చూసాం, మళ్ళీ ఆ పవిత్రతను కాపాడే విధంగా ఆ ధర్మాన్ని ముందుకు నడిపించే విధంగా మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆశీర్వదించమని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
ఫ్రీ లైన్ల కన్నా అంటే ఫ్రీ లైన్లు టికెట్ లైన్స్ కేటగిరీ చేశారు కదా సార్, మరి ఫ్రీ లైన్ల కన్నా ఫ్రీ లైన్లు బాగా త్వరగా వెళ్ళిపోతున్నాయి, టికెట్ లైన్లు ఆగిపోతున్నాయని ప్రజలు చెప్తున్నారు. మరి దాని మీద మీరు ఏమంటారు?
అంటే ఫ్రీ లైన్లు నడుస్తున్నాయి, టికెట్ లైన్లు కూడా నడుస్తున్నాయి. కాకపోతే టికెట్ లైన్లు ఏంటంటే మధ్యాహ్నం కొన్ని పూజలు ఉంటాయి, ప్రత్యేక పూజలు చేసుకుని మూడు వేల రూపాయల టికెట్తో వాళ్ళు పూజలు చేసుకుని వాళ్ళందరూ కూడా అదే టైంకి వస్తారు కాబట్టి ఆ టైం కొంచెం సేపు వాళ్ళని ఆపుదల చేయడం జరిగింది. అంతే తప్ప మిగతా అంతా కూడా సాఫీగా నడుస్తుంది. దాన్ని కూడా ఎలా చేయాలో మరి అవసరమైతే మెయిన్ లైన్లో కలిపేయాలనో అది ఒకసారి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అది కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.
పండగ రోజు ఇలా మూలా నక్షత్రం రోజు అధిక భక్తుల సంఖ్యలో వస్తారని మనకు తెలిసిన విషయం. మరి అలాంటప్పుడు ప్రత్యేక చర్యలు ఏమైనా ఏర్పాటు చేస్తారని అనుకోవచ్చా మేము?
డెఫినెట్గా అన్నీ ఆ రోజు వచ్చే భక్తులకు ఎక్కడ ఇబ్బంది రాకుండా కొన్ని హోల్డింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ భక్తుల్ని పెట్టి లైన్లు ఖాళీ అయిన తర్వాత వాళ్ళందరినీ పంపిస్తుంది. ఈలోపు వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు, వాటర్ కానీ, వాళ్ళు ఏదైనా డ్రెస్ చేంజ్ చేసుకోవడం అన్నీ కూడా అక్కడ ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతుంది. అలా నాలుగైదు ప్లేసుల్లో మనం ఐడెంటిఫై చేసుకుని అక్కడ పెట్టడం జరిగింది. విఐపీలు కూడా డైరెక్ట్గా వాళ్ళ వెహికల్ రాకుండా పున్నమి ఘాట్ దగ్గర వాళ్ళు వస్తే అక్కడి నుంచి వాళ్ళు పాస్ ఇచ్చి వెహికల్ ఇచ్చి ఇక్కడ పంపించడం జరిగింది. అవి కూడా చాలా లిమిటెడ్ చేయడం కూడా జరిగింది.